ఆమె సాధారణ గృహిణి. వ్యాపారం చేద్దామంటే చేతిలో డబ్బు లేదు. కష్టకాలంలో మెప్మా ఆశాజ్యోతిలా కనిపించింది. జనశిక్షణ సంస్థలో చేరి చీరల తయారీ నేర్చుకున్నారు. తాను ప్రింట్ చేసిన చీరలకు బ్రాండింగ్ తేవాలని సంకల్పించారు. ఎన్ని సవాళ్లు ఎదురైనా అన్నింటినీ అధిగమిస్తూనే అనుకున్న లక్ష్యం వైపు సాగుతున్నారు. కేవలం 1500 రూపాయల పెట్టుబడితో చీరల వ్యాపారం ప్రారంభించి ఇప్పుడు ఏకంగా 3 కోట్ల టర్నోవర్ సాధించారు. ఆర్థిక స్వావలంబన సాధించడమే కాదు, ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నారు.
Vijayawada అయోధ్యనగర్కు చెందిన హైమా 10వ తరగతి వరకు చదివారు. కుటుంబ పోషణ కోసం చీరల వ్యాపారంలో అడుగుపెట్టారు. మెప్మా ఆధ్వర్యంలో శిక్షణ తీసుకున్నారు. తెల్లటి వస్త్రాలకు రంగులద్ది అందమైన డిజైన్లు రూపొందించడంలో ఆరితేరారు. వ్యాపారాన్ని విస్తరించేందుకు మెప్మా ద్వారా 5 లక్షల రూపాయల ముద్రా రుణం తీసుకున్నారు. 3 యూనిట్లు పెట్టి 20 మంది నేత కార్మికులను పెట్టుకుని చీరలు డిజైన్ చేస్తున్నారు. హైమా విజయ ప్రస్థానంలో మెప్మా అధికారుల ప్రోత్సాహం ఎంతో ఉంది. బ్రాండింగ్, డిజిటల్ మార్కెటింగ్ నైపుణ్యాలను అందిపుచ్చుకున్నారు. కాటన్ చీరలకు లలిత్ ప్రింట్స్ పేరుతో బ్రాండింగ్ సమకూర్చుకున్నారు హైమా. విజయవాడ ఫన్ క్లబ్ రోడ్డులో సొంతంగా షాపునే ఏర్పాటు చేశారు.
నేను డ్వాక్రా గ్రూప్లో ఒక మెంబర్గా, ఎస్ఎస్జి మెంబర్గా జాయిన్ అవ్వగానే నాకు ఒక 60,000 లోన్ వచ్చిందండి. మొత్తం రా మెటీరియల్ తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా నేను నాకు వచ్చిన వర్క్ అంతా ఆ మెటీరియల్ మీద నేను ఒక్క ప్రింటర్ని, డయర్ని పిలిచి, అతను ఒక వర్కరు, నేను ఒక వర్కర్గా పనిచేసామండి. తర్వాత అక్కడి నుంచి నేను ఇంకొంచెం ఎదగడానికి ముద్రా లోన్ చాలా హెల్ప్ చేసింది. మెప్మా ఎండి గారు తేజ్ భరత్ గారు హైదరాబాదు యూసఫ్గూడలోని ట్రైనింగ్ సెంటర్ పెట్టారండి. ఒక 3 డేస్ బ్రాండింగ్ అంటే ఏంటిది, డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంటిది అనే దానిపైన మంచి టీచింగ్ లాంటిది అనమాట. అసలు చాలా చాలా ఉపయోగం అండి. లలిత్ ప్రింట్స్ అనే పేరు మీద నేను ఒక యూనిట్ స్టార్ట్ చేశాను. దాంతోనే అదే బ్రాండ్ చేసుకొని ఇప్పుడు ఇండియా మొత్తం ప్రతి ఊర్లోని మా లలిత్ ప్రింట్స్ శారీస్ అయితే మాత్రం చాలా బాగా ఇదవుతున్నాయండి.
సామాజిక మాధ్యమాల ద్వారా చీరల వ్యాపారంలో రాణిస్తున్నారు హైమా. మగువలు మెచ్చే డిజైన్లతో ఆన్లైన్లోనే కొన్ని వేల మందిని కస్టమర్లుగా మార్చుకున్నారు. మహిళలు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ ఉండదని నిరూపిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
యూట్యూబ్లో షార్ట్స్ వీడియోస్ ద్వారాగా రెస్పాన్స్ బాగా ఉందండి.
అందరూ ఆల్ ఇండియా మొత్తం చూస్తూ ఉంటారనమాట మన వీడియోస్. లలిత్ ప్రింట్స్ అంటేనే కాటన్ శారీస్, కాటన్ శారీస్ అంటేనే లలిత్ ప్రింట్స్ అన్నట్టే అయిపోయిందనమాట. ఇప్పుడు చాలా చాలా ఊర్ల నుంచి కూడా హోల్సేలర్స్ వస్తారు. వీళ్ళు ఒక 1500 నా చేత్తో పట్టుకొని స్టార్ట్ చేసిన బిజినెస్ ఇప్పుడు ఇయర్లీ 3 crores turn over చేస్తున్నాను. ఒక కాటన్ శారీస్ బ్రాండెడ్ లాగా మన కాటన్ శారీస్ అయిపోవాలి అని, తర్వాత ఇంకా పెద్ద అన్ని ఊర్లలో బ్రాంచెస్ రావాలని నా కోరిక. దానికి గవర్నమెంట్ తరపు నుంచే నాకు సపోర్ట్ కావాలని కూడా నేను కోరుకుంటున్నాను.
ఎన్నో సమస్యలు, మరెన్నో సవాళ్ళు, వీటిని అధిగమించి ముందుకు సాగడమే విజేత లక్షణం. హైమ గారు ఈ లక్ష్య సాధనలో విజయవంతమయ్యారు. కేవలం 1500 రూపాయలతో తన ప్రస్థానాన్ని ప్రారంభించి 3 కోట్ల టర్నోవర్కు చేరుకున్నారు. తను స్వావలంబన సాధించడమే కాదు, 10 మందికి ఉపాధి కల్పిస్తున్నారు. మెప్మా సహకారంతో ఆవిడ సాధించిన విజయం మరింత మందికి స్ఫూర్తి కావాలని కోరుకుందాం. కెమెరామెన్ కోటేశ్వరరావుతో సూర్య, ETV news, Vijayawada.